హాయ్ అండి, లైఫ్ ఆఫ్ ఆదిత్య యాభై ఎనిమిదో భాగం వినండి. స్టూడియోలో సోఫాలో పడుకుని ఉన్న యశస్విని చూస్తూ, సార్ ఎన్నాళ్ళు ఇలా స్టూడియోలోనే ఉంటారు, ఇంటికి వెళ్ళండి అన్నాడు కృష్ణ. ఇంటికి వెళ్తే వాళ్ళిద్దరూ ఎలా ఫీల్ అవుతారో తెలీదు. వాళ్ళని ఎంతో నీచంగా చూశాను, ఇప్పుడు చూస్తే మళ్ళీ వాళ్లే దిక్కయ్యారు నాకు అన్నాడు విచారంగా యశస్వి. ఏంటి సార్ మరీ అలా బేలగా ఆలోచిస్తారు? ఆ ఇల్లు మీదేగా, మీరే కొన్నారుగా. ఆవిడ మీ తాళి కట్టిన భార్య, మీ కూతురు. మీ మాట కాదనేదెవరు? మీరు చెప్పింది వాళ్ళిద్దరూ ఎప్పుడైనా కాదన్నారా? మొన్న సినిమా గురించి వదిలేయండి అన్నాడు. కానీ మొన్న అనరాని మాటలన్నీ అని మళ్ళీ ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని వెళ్ళను అన్నాడు. ఇదే మొహం పెట్టుకుని వెళ్ళండి. ఆవిడ హ్యాండ్ ఇచ్చారని చెప్తారేంటి వాళ్ళకి? చెప్పాల్సిన అవసరం ఏం లేదు. ఏవో ఒకటి రెండు రోజులు కొంచెం తిట్టినట్టుగా నటించి మూడో రోజు నుండి కొంచెం మంచిగా ఉండడం మొదలు పెట్టండి, అంతే, అంతా సరిపోతుంది అన్నాడు. నువ్వు చాలా తెలివైనోడివయ్యా, కానీ కనిపెట్టేస్తారు అది నన్ను వదిలేసిందని అన్నాడు. కనిపెట్టినా బయటపడలేరు సార్, భార్యలు ఎప్పటికీ బయటపడరు. మనసులో దాచుకుని గుట్టుగా సంసారం చేస్తారు. ఎందుకంటే సంసారం వీధి పాలైతే వాళ్ళని అందరూ తక్కువగా చూస్తారని వాళ్ళ భయం అన్నాడు. ఆల్రెడీ ఆ భయాన్ని వీళ్ళు చూసేశారు. దాని స్థానంలో ఇప్పుడు మొండితనం వచ్చింది. నన్ను బయటికి పొమ్మంటే అన్నాడు యశస్వి. అప్పుడు కాళ్ళబేరానికి దిగిపోండి, ఉన్నదేగా మనకు. బెదిరించడం కాదు కూడదంటే కాళ్ళబేరానికి దిగిపోవడం. నీకెలా తెలుసు ఇవన్నీ అని అడగండి సార్. మా నాన్నని మా అమ్మని చూసేవాడిని కదా, కాళ్ళు పట్టుకోవడానికి కూడా వెనకాడేవాడు కాదు మా నాన్న అన్నాడు. నీకు పెళ్లి కాకుండానే చాలా విషయాలు తెలిసిపోయాయి కృష్ణ అన్నాడు యశస్వి. అందుకే సార్ సక్సెస్ అయ్యాకనే పెళ్లి చేసుకుందామని ఉండిపోయాను అన్నాడు. ఒక ప్రయత్నం చెయ్యమంటావు అన్నాడు సాలోచనగా. మీ మంచి కోసమే సార్, అలా కనిపిస్తారు కానీ జయ మేడం చాలా సెన్సిటివ్ సార్. మీరు కళ్ళంట నీళ్లు పెట్టుకోండి, అప్పుడు ఎలా కరిగిపోతారో చూడండి. ఇక అశుపాప అంటారా, ఎప్పుడూ మీరంటే ఇష్టమే, మీలాగే డైరెక్టర్ అవ్వాలని కదా కోరిక. వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ మాట్లాడండి సార్. అమ్మాయిని ముందు చదువుకోమనండి, ఆ తర్వాత సినిమాల్లోకి రావచ్చు అని చెప్పండి. కృష్ణ చెప్తుంటే యశస్వి వింటున్నాడు. ఇప్పటికి సరిపోతుంది, తర్వాత మన దారిలోకి తెచ్చుకోవచ్చు. ఇంకా చిన్నపిల్ల సార్ అమ్మాయి, చదువుకునేసరికి ఇంకా ఏమేం గోల్స్ వస్తాయో. ఈ సినిమా మర్చిపోయి ఇంకోటేదో జాబు ఇలా గోల్స్ మారచ్చు. అప్పుడు మీరు సేఫ్ కదా. కాదు కూడదు అందనుకోండి, మీరే ఒక సినిమా తీయండి, మీ అమ్మాయిని డైరెక్టర్గా పెట్టి, అప్పుడు సేఫ్గానే ఉంటుందిగా అన్నాడు కృష్ణ. సరే బాగుంది, నీ మాటలతో నా జీవితాన్ని ఒక దారిలో పెడుతున్నావు అన్నాడు యశస్వి. ఏదో సార్ నాకు తోచింది చెప్పాను అన్నాడు మొఖమాటంగా. తోచింది చెప్పి నన్ను తోవలో పెట్టేస్తున్నావు అన్నాడు నవ్వుతూ.
మాలతి ఇంటి దగ్గర. అక్క, రెండు రోజుల నుండి అడుగుదాం అనుకుంటున్నాను, శరత్ కేసు ఏమైంది అంది మాలతి. ఏమవడానికి ఏముంది, అతను గతం మర్చిపోయినట్టుగానే నటించేస్తున్నాడు. ఆదిత్య చొరవతో వాళ్ళందరినీ పట్టుకున్నారు కదా, ఇక తను సేఫ్ అనుకుంటున్నాడు అంది వాసంతి. ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాడా అంది. లేదు, ఇంటికి వెళ్ళిపోయాడు, కొంచెం నడవడానికి కష్టంగా ఉందట అంది వాసంతి. నీకెలా తెలుసు, నువ్వు వెళ్ళి చూసొచ్చావా అంది మాలతి. లేదు, లక్ష్మి చెప్పింది అంది. ఒకసారి చూసొద్దామక్క ఇంటికి వెళ్ళి అంది మాలతి. ఒక్కసారి చెల్లెలు ముఖవంక చూసి, సరే ఈరోజు సాయంకాలం వెళ్ళి చూసొద్దాంలే అంది. ఆ రోజు సాయంత్రం వాసంతికి ఒక ముఖ్యమైన పని ఉండడం వల్ల మాలతిని వద్దని చెప్పాలనుకుంది. కానీ ఇంటికి వచ్చేసరికి మాలతి రెడీగా ఉండడంతో తీసుకువెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర మాలతిని వదిలేసి తన పని మీద తను బయటికి వెళ్ళింది. సాదరంగా ఆహ్వానించి కూర్చోమంది సుభద్ర. ఎలా ఉన్నారు శరత్ గారు అంది మాలతి శరత్ని చూస్తూ. మీ దయవల్ల బానే ఉన్నానండి అన్నాడు శరత్ అక్కడికొచ్చి కూర్చుంటూ. అవునమ్మా, నీ దయవల్లే, మీ అక్క చెల్లెలిద్దరూ లేకపోతే ఈరోజు వీడు లేడు అంది సుభద్ర. ఆయనకి బ్రతికే యోగం ఉంది, అక్క అలాగే అంది ఆ రోజు. అందుకే మా దృష్టిలో పడ్డారు. మా దృష్టి కాకపోతే ఆ టైంకి ఇంకొకళ్ళు ఎవరో ఒకరి దృష్టిలో అయినా పడేవారు అంది. దెబ్బలతో ఉన్న వాళ్ళని ఎవరు హాస్పిటల్ వరకు తీసుకువెళ్ళాలి అనుకోరండి, ఏ అంబులెన్స్కో ఫోన్ చేసి చేతులు దులిపేసుకుంటారంతే అన్నాడు శరత్. మీ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండండి అని లోపలికి వెళ్ళింది సుభద్ర. ఇద్దరూ కూర్చుని అలా ఒకరి గురించి ఒకరు తెలుసుకున్నారు. మాలతి మాత్రం తనకు జరిగింది చెప్పకుండా జస్ట్ అనుకోని కారణాల వల్ల డిప్రెషన్కి వెళ్ళాను అని, ఈ మధ్య బయటకు వచ్చాను అని చెప్పింది. సుభద్ర మధ్యలో వచ్చి టిఫిన్ ఇచ్చి కాసేపు కూర్చుని వాళ్ళ మాటలతో మాటలు కలిపి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది. అలా వాసంతి వచ్చే వరకు ఇద్దరూ మాట్లాడుకుంటూనే ఉన్నారు. వీరభద్రం ఇంటి దగ్గర బండి మీద తీసుకొచ్చి విద్యను అక్కడ దింపి వెళ్తుంటే వీరభద్రం ఆపాడు వైష్ణవ్ని. ఏంటి కాలేజ్ మధ్యలో వదిలేసి వచ్చారిద్దరు అన్నాడు ఇద్దరినీ చూస్తూ. నేను యూట్యూబ్లో అకౌంట్ ఓపెన్ చేసి వీడియోలు పెట్టాను కదా, దానికోసం సిబిఐ వాళ్ళు మమ్మల్ని ఇద్దరినీ తీసుకువెళ్ళి ఎంక్వైరీ చేశారు. మీరు కంగారు పడకండి, మా డాడీ చూసుకుంటారు అన్నాడు వైష్ణవ్. అవునా, మంచిది బాబు, అసలే ఆడపిల్ల, మీ డాడీకి చెప్పు, మీ ఇద్దరినీ బయటపడేలా చూడమను అన్నాడు. వైష్ణవ్ వెళ్ళిపోయాడు. అదేంటి నాన్న, నీకు తెలుసు కదా మనం ఇరుక్కున్నామని అన్నాడు రాంభద్రం. నోరు మూసుకోరా, మనకు తెలియనట్టుండడమే నయం. ఈడు మినిస్టర్ కొడుకు, కొడుకు కూడా ఇరుక్కున్నాడు అంటే దీని నుండి బయటపడేస్తాడులే, వాడితో పాటు మనల్ని కూడా అన్నాడు వీరభద్రం. నిజమే, నేను దీని గురించి ఆలోచించలేదు, మంచి ఐడియా అన్నాడు రామభద్రం.
చూస్తూ ఉండు, ఇప్పుడు ఈడే మనందరినీ బయటపడేస్తాడు. అసలు లెక్కొస్తే బయటపడేయాల్సింది కూడా వీడే. ఎందుకంటే మినిస్టర్ కొడుకు వల్లే కదా ఆదిత్య మన ఇంటికి వచ్చాడు, అందుకని మినిస్టరే బయటపడేస్తాడు అన్నాడు. ఆదిత్య మన ఇంటికంటూ రాకపోతే మనం ఇవన్నీ చెయ్యం, అంతేగా నాయనా అన్నాడు. మినిస్టర్ రవికాంత్ నెంబర్ తీసుకో, మాట్లాడదాం అన్నాడు వీరభద్రం. వెంటనే ఆ నెంబర్కి ఫోన్ చేసి, కలవాలి సార్ అర్జెంటుగా, ఆయన అపాయింట్మెంట్ కావాలి అని పిఏకి ఫోన్ చేశాడు రామభద్రం. అతను రవికాంత్ దగ్గరికి వెళ్ళి విషయం చెప్పాడు. ఫోన్ తీసుకుని, నేను నీతో మాట్లాడాలనుకుంటున్నాను, ఒకసారి ఇప్పుడు రాగలుగుతారా నువ్వు మీ నాన్న అన్నాడు రవికాంత్. అలాగే అని కాల్ కట్ చేసి, నాయనా మనల్ని రమ్మంటున్నాడు అన్నాడు. ఇద్దరూ కలిసి మినిస్టర్ దగ్గరికి వెళ్ళారు. ఏంటండి మా అబ్బాయిని ఇలా ఇరికించేశారు అన్నాడు వాళ్ళు వస్తుండగానే. ఇరికించామని మీరనుకుంటున్నారా? మీ అబ్బాయే మమ్మల్ని ఇరికించాడని మేమనుకుంటున్నాం. మీ అబ్బాయి చెప్పకపోతే ప్రతిరోజు అతను ఏం చేస్తాడో వీడియో పెట్టాలన్న ఆలోచన కూడా మాకు లేదు అన్నాడు వీరభద్రం తన ఎదురుగా కూర్చుంటూ. తప్పు మా అబ్బాయిది అంటారు, మీ అమ్మాయిది లేదంటారు అన్నాడు రవికాంత్. నిజానికి మేము మీ అబ్బాయి అని ఊరుకున్నాం, లేదంటే మా అమ్మాయిని లేపుకుపోతే ఊరుకుంటామా? ఎవరినైనా ఎంక్వైరీ చేయండి, నా సంగతి మీకు తెలుస్తుంది అన్నాడు. మనం మనం గొడవలు పడితే ప్రయోజనం ఏం లేదు. ఇప్పుడు పిల్లలిద్దరినీ ఈ కేసు నుండి ఎలా బయటపడేయాలి? మన వాళ్ళెవ్వరికీ ఏ సమస్య రాకుండా ఆలోచించాలి అన్నాడు. మీరు మినిస్టర్గా ఉన్నారు, మీరు ఏదైనా చేయగలరు, చెప్పండి ఏం చేద్దామంటారు అన్నాడు వీరభద్రం. డబ్బులు ఖర్చు అవుతాయి మరి అన్నాడు రవికాంత్. ఎంతకు వచ్చేది కూడా చెప్పేయండి అన్నాడు. ఇది సిబిఐ విషయం, మామూలు విషయం కాదు. సిబిఐ వాళ్ళు ఇదంతా ఎంక్వైరీ చేసి ఒక షీల్డ్ కవర్ ఇస్తారు. ఆ ప్లేస్ వరకు మనం ఏం చేయలేం. అక్కడి నుండి డబ్బుతో ఆ కవర్ మార్చేలాగా చేయొచ్చు అన్నాడు. సరే అయితే ఆ మార్గమే చూడండి, ఎంత అవుతుందో చెప్పండి అన్నాడు. పది కోట్ల దాకా అవుతుంది అన్నాడు. అంటే మీకొక ఐదు మాకొక ఐదు కోట్లా? నేను ఏదో రకంగా మేనేజ్ చేస్తాను, కానీ మన మీదకి ఈ కేసు మాత్రం ఉండకూడదు. పూర్తిగా మనం సేఫ్గా బయటకు వచ్చేయాలి అన్నాడు వీరభద్రం. నేను చెప్పింది మీకు పది నాకు పది అని అన్నాడు రవికాంత్. అంతైతే కాదులేండి, ఈ ఐదే కష్టం, ఏదో మా తరపున కూడా కొంచెం తప్పు ఉంది కదా అని అన్నాడు. మీ ఇద్దరిని ఎంక్వైరీ చేసి వదిలేశారు, నాకంతా తెలుసు అన్నాడు రవికాంత్. మమ్మల్ని ఏం అడగలేదు, మీ అబ్బాయి మీదే అనుమానం ఉంది వాళ్ళకి. నేను ఈ ఐదన్నా ఇస్తున్నాను అంటే మీ అబ్బాయిని అల్లుడు చేసుకునే ఉద్దేశం ఉంది కనుక అన్నాడు వీరభద్రం.
నేనేం మీకు మా అబ్బాయిని అల్లుడిగా చెయ్యాలి అనుకోవడం లేదు. ఈ డీల్ కూడా మీ అమ్మాయిని కూడా బయటపడేయడానికి అన్నాడు. రవికాంత్ గారు, మేమేంటో మీకు తెలీదా? మళ్ళీ మాతో చెప్పించుకుంటారేంటి? మీ అబ్బాయి మా ఇంటి అల్లుడు అని చెప్పండి, ఐదు కోట్లు తీసుకొచ్చి మీ చేతిలో పెడతాను అన్నాడు. ఐదు కోట్లు ఇచ్చి ఇంట్లోకొచ్చి ఈ ఆస్తి అంతటినీ అనుభవించేద్దామనా అన్నాడు రవికాంత్. నీకు తెలీదా విషయం? నేను చెప్తా వినండి. ఇప్పుడు మీ అబ్బాయి కేసులో అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళాడనుకోండి, అనుకోండి, మీకు మినిస్ట్రీ ఉంటుందా? పార్టీ మీకు టికెట్ ఇస్తుందా? ప్రతిపక్షం వాళ్ళు ఈ విషయాలన్నీ బయటికి లాగేసి చీల్చి చెండాడి ఎండగట్టేశారు అనుకుందాం. అప్పుడు ఏమీ మిగలదు. ఉన్నది పాయ ఉంచుకున్నది పాయ అన్నట్టు అవుతుంది అన్నాడు. నన్ను బెదిరిస్తున్నారా అన్నాడు రవికాంత్. ఎంత మాట, బెదిరించట్లేదు, విషయం చెప్తున్నాను. మీరు నేను కలిసామనుకోండి, రేపొద్దుటి ఎలక్షన్ టైంలో రిగ్గింగ్ కావాలన్నా బెగ్గింగ్ కావాలన్నా మా వాళ్ళు ఉంటారు, మీ కూడా తిరుగుతారు. మీ తర్వాత వారసుడిగా మా అల్లుడు మినిస్టర్ అయ్యేదాకా మేము అతనికి అండగా ఉంటాం అన్నాడు. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.